హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏంటంటే మేము నిన్న ఊరికి వెళ్ళామన్నమాట. అంటే అక్కడి నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ వేరే ఊరు వెళ్ళాము. వచ్చిన తర్వాత ఇంకా అక్కడి నుంచి మళ్ళీ గుడికి వస్తున్నాము అనమాట. నైటు ఒకటో ఏమైంది ఫ్రెండ్స్ వచ్చేళ్ళకి. నేను ఆ వీడియో కూడా ఉంది పెడతాను. గుడికి వెళ్తున్నాము, నేను మా వారు మా అబ్బాయి అనమాట, బండి మీద. ఇక ఏంటంటే ఫ్రెండ్స్, ఆ రెండు నెలల తర్వాత మామూలుగా వచ్చాం కదా, మాకు వారం వారం బాగా గుడికి వెళ్ళటం అలవాటయ్యి ఈ గుడికి వెళ్ళపల్లికి మనసు అంతా అదొక రకంగా ఉంది. సరే వెళ్ళాలి అని చెప్పేసి అని ఇంకెటు దగ్గరికి వచ్చాం కదా అని చెప్పేసి అని ఇప్పుడు అమ్మవారి గుడికి అయితే వెళ్తున్నాము. నాకంటూ ఉంది అంటే నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, మా ఊర్లో నేను ఇష్టపడేవాళ్ళు నన్ను ఇష్టపడేవాళ్ళు అంటూ ఉంటే తర్వాత సంగతి మనుషులు ఉన్నారులే కాదని నన్ను, కానీ అమ్మవారు నాకు నిజంగా నేను చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, నాకెంత మేలు జరిగిందనేది నాకు తెలుసు, ఆ తల్లికే తెలుసు అనమాట. చాలామంది ఏంటంటే, అంటే ఎవరైనా సరే చాలామంది ఏమనుకుంటారంటే, అబ్బా గుళ్ళకి వెళ్తే అట్ట జరిగిద్దా ఇట్ట జరిగిద్దా, మరి మాకు జరగట్లేదు అట్ట ఇట్ట అనుకుంటారు. ఖచ్చితంగా జరిగిద్ది ఫ్రెండ్స్, మన అమ్మవారిని అనేది మనం మనస్ఫూర్తిగా పూజిస్తే ఖచ్చితంగా జరిగిద్ది. ఇదిగో అమ్మవారి గుడికైతే వచ్చాము. అస్సలకి ఎంత హ్యాపీగా ఉందంటే ఫ్రెండ్స్, అంత హ్యాపీగా ఉంది. నేను ఎప్పుడు వారం వారం వెళ్ళేదాన్ని, వెళ్ళటం కుదరలేదు కాబట్టి ఇప్పుడు వచ్చేళ్ళకి నాకైతే ఏడుపు ఆగలేదు. ఎందుకో తెలియదు కానీ ఆమెను చూడంగానే నాకు ఒక ఎక్కడ లేని శక్తి బలం వచ్చేస్తుంది. ఇప్పుడు గుడి బాగు చేపిస్తున్నారు ఫ్రెండ్స్. అసలు అసలు గుడి అది ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి, అసలు గుడి అదనమాట. కాకపోతే ఇక్కడ వర్క్ చేపిస్తున్నారు, గుడిని ముందుకు జరిపారు. అమ్మవారు అస్సలుగా ఎలిసిన అమ్మవారు అయితే లోపలే ఉంది. ఆ తల్లి చుట్టుపక్కలంతా కొండలు అవి బాగుంటుంది ఫ్రెండ్స్, అసలుకి చాలా బాగుంటుంది గుడి అనేది. ఇప్పుడు ఏంటంటే గుడి పెద్దది చేస్తున్నారనమాట, సరిపోక జనం పొంగళ్ళు అవి పెట్టుకోవడానికి వస్తారు కదా, అందుకని చెప్పేసి అని గుడి పెద్దది చేస్తున్నారు. అమ్మవారు ఉన్నారు లోపల, ఎలిసిన తల్లిని అయితే కదిలీలేదు. కాకపోతే జనం చూడటానికి అమ్మవారి దర్శనం. ఇదిగో ఈ తల్లి అస్సలు అమ్మవారు అనమాట, అసలైన అమ్మవారు అంకమ్మ తల్లి. అంటే ఆమెని కదిలీయకూడదు కదా, ఆమె పీఠకం కదిలీయకూడదు అని చెప్పేసి అని అలా పెట్టారనమాట. ఇంకా అక్కడికి వెళ్ళి అమ్మవారి దర్శనం అందుకొని అసలు చూడండి ఫ్రెండ్స్, నిజంగా ఎన్ని కష్టాలు ఫ్రెండ్స్, అసలుకి ఎన్ని కష్టాలు ఉండా, నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, ఎన్ని కష్టాలు ఉండా కానీ మనం మనస్ఫూర్తిగా ఏ దేవుడైనా, ఏ దేవుడిని నమ్ముకునే వాళ్ళు ఆ దేవుడినైనా సరే మనస్ఫూర్తిగా మనం మనసు పెట్టి మన కష్టాలు ఖచ్చితంగా <clears throat> మనకిష్టమైన దేవతోటి కానీ దేవుడితోటి కానీ చెప్పుకుంటే మన కష్టాలైతే తీరుతాయని నేను ఖచ్చితంగా నమ్ముతాను ఫ్రెండ్స్, బలంగా అయితే నమ్ముతాను. అంతే, అంత గొప్ప తల్లి నిజంగా. అసలుకి ఎంత హ్యాపీగా ఎంత హ్యాపీగా ఉందో నాకైతే అసలు చాలా మాటల్లో చెప్పలేను, చాలా సంతోషంగా ఉంది. ఎందుకో తెలీదు ఫ్రెండ్స్, నాకు నిజంగా చెప్తున్నాను, ఆమె దగ్గరికి ఒక వారం వెళ్ళకపోయినా నాకేందో ఏదో పోగొట్టుకున్నట్టుగా ఏదో గెలి, నాకేందంటే వారం వారం వెళ్ళాలి అమ్మవారి దగ్గరికి అని చెప్పేసి అనేది ఒక ఇదనమాట. మా బాబు మా వారు మళ్ళీ రివర్స్ అయ్యాము ఇంటికి, ఇంటికి వెళ్దామని చెప్పేసి అని అమ్మవారి దర్శనం చేసుకొని ఆ తల్లి నిజంగా ఫ్రెండ్స్, నిజంగా నేను చెప్తున్నా, అసలు అక్కడికి వెళ్తే తెలియని ఫీలింగు, మన అంటే మనసులో ఎంత భారం ఉండా కానీ దిగిపోద్ది అంతే. ఆ తల్లిని మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ఆ తల్లి దర్శనం చేసుకుంటే ఎన్ని కష్టాలైనా సరే వచ్చినా ఎదిరి ఎదిరిచ్చి నిలబడి అంత ధైర్యం అయితే నాకు వచ్చినట్టు అని నాకు అలా అనిపిస్తుంది అన్నమాట. అమ్మవారు ఉండంగా నేను చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, ఎవరైనా సరే ఏదైనా సరే నిందుల పాలు అవుతున్నామని అనుకుంటే ఖచ్చితంగా నేను చెప్తున్నాను, మన మొర అనేది ఖచ్చితంగా దేవుడు మొర పెట్టుకున్నామంటే అది ఖచ్చితంగా తీరిద్ది, తీరకుండా అయితే ఉండదు, ఖచ్చితంగా తీరిద్ది. నేను అక్కడ బండి మీద వీడియో తీసేది ఎవరికి తెలియదు, వాళ్ళిద్దరికి తెలియదు అనమాట. అందుకనే సైలెంట్గా ఉంటున్నా, మాట్లాడుకుంటా సైలెంట్గా. మా బాబు ఎందుకమ్మా మమ్మల్ని చూపిస్తున్నావు అని చెప్పేసి అని అంటున్నాడు. లేదు మిమ్మల్ని చూపించట్లేదులే, నేనే వీడియో తీసుకుంటున్నాలే అని చెప్పాను. అదనమాట. వాళ్ళకి నచ్చదు కదా ఫ్రెండ్స్ వీడియో తీస్తే, బో అబ్బా కొడుకులకి అసలు ఇద్దరికి నచ్చదు. సరేలే ఊరక సైడ్ నుంచి అయినా చూపిద్దాం మీకు అని చెప్పేసి అని అలా చూపిస్తున్నాను అనమాట. ఇది ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి ఏంటంటే అస్సలు వచ్చే దారి కానీ అది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ నిజంగా. శ్రీశైలం పోతుంటే ఇంకా హ్యాపీగా ఉంటుంది, ఎందుకంటే మనం మధ్యలో నుంచి వెళ్తుంటాం కాబట్టి అటు ఇటు చెట్లు. ఏందో నాకు బండి మీద జర్నీ అట్ట మా వారు అలవాటు చేసాడు మాకు, ఇంకా అదే అలవాటు అయిపోయింది. మేము బస్సుకి వెళ్ళ శ్రీశైలం వెళ్ళాలన్నా కానీ మేము బండి మీదే వెళ్తుంటాము. ఇంక ముగ్గురమైనా ఇంకా అలా నిదానంగా ఎక్కడంటే, ఎందుకంటే బండి మీద పోతుంటే సరదాగా ఉంటుంది, ఎక్కడంటే అక్కడ ఆపుకొని అదొక ఇదనమాట. ఇంకా ఆ సరదా అనేది మా వారు ఇంకా అలానే కంటిన్యూ చేస్తూనే ఉన్నాడు. బస్సు అంటేనే బాబు తలనొప్పి వచ్చేస్తుంది, అది కాక ఏంటంటే టయానికి ఉండదు, అదొక ఇదనమాట. చేసేదేముంది తప్పదు, ఇంకా చేతిలో బండి ఉంది కాబట్టి ఇంకా ఏంటంటే అది గుళ్ళు గోపురాలకైతే మా వారు ఇంకా ఇంట్రెస్ట్గా తిప్పుతాడు ఫ్రెండ్స్. ఇంకెక్కడికన్నా అయితే వెళ్దాం చూద్దాంలే అని అంటాడు, కానీ గుళ్ళ దగ్గరికంటే ఎంత దూరమైనా సరే పోదాంపా అని అంటాడు. నిజంగా మేము అట్టుండబట్టేమో ఆ తల్లి మాకు ఎన్ని కష్టాలు వచ్చినా మా దాకా రానియకుండా చేస్తుంది. తర్వాత వచ్చేసి ఇంటికి వచ్చాం ఫ్రెండ్స్. ఇంటికి వచ్చిన తర్వాత చూస్తే నేను రెండు నెలలు తర్వాత వచ్చాను కదా ఫ్రెండ్స్, అసలు అబ్బో పారి ఉందన్నమాట. అది ఫుల్ వీడియో తీసాను, పెడతాను చూడండి. వెనకమాల గోరెంట్ల చెట్టు చూడండి. తర్వాత వచ్చేసి ఫ్రెండ్స్ మా కర్రోడు, మీకు అంతకుముందు ఒక వీడియో కూడా పెట్టాను, కాకి వీడియో. అసలు చూడండి ఎంత వాడు సంతోషం ఆపట్లేం ఫ్రెండ్స్. అసలుకి వాడు హ్యాపీగా ఎగురుతా అసలు సంతోషం వాడికి అంతే. చూడంగానే వాడికి మమ్మల్ని చూడంగానే ఏందో ఒక త కొడుకు కానీ మా అమ్మ మా నాన్న వచ్చారన్న ఫీలింగ్ వాడికి. అసలు వాడు ఎగురుతా ఉంట్రా నిలబడంటే నేను పెట్టింది తీసుకొని ఎల్లో ఎల్లో ఇంక నిలబడలేదు, ఆట పట్టిస్తున్నాడు నన్ను వాడు. కానీ ఎందుకో ఫ్రెండ్స్ నిజంగా నా కోసం ఎదురు చూసేది వీళ్ళేనేమో అనిపించింది. అసలు ఓ గోల గోల మా అమ్మ మా నాన్న వచ్చారో మా అమ్మ మా నాన్న వచ్చారని వాడి సంతోషం ఆపట్లేమన్నమాట. తర్వాత కాసేపు కూర్చొని ఆలోచిస్తుంటే దిగులేసింది నాకు. మూగ జీవాలు నా మీద ఎంత ప్రేమ చూపిస్తున్నాయి ఏందని. మనుషులకు ఉండదు కానీ నిజంగా ఫ్రెండ్స్ మనం మూగ జీవాలను పెంచుకుంటే వాటికి మాటలు వచ్చినా రాపోయినా మనమంటే ప్రాణం ఇచ్చేటట్టుగా ఉంటాయి అన్నమాట. అంత.